హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వప్న. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఐస్ క్రీమ్ చేసేయచ్చు. ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఒక చిన్న బౌల్లో కొన్ని పాలు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ అండి. ఇప్పుడు స్టవ్ మీద మరిగించుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లవర్ పిండి టూ స్పూన్స్ వేసి కలుపుకోవాలి. నేను చేసే విధంగా చెయ్యండి. ఇలా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. చాలా ఈజీ అండి. పూర్తిగా ఏమి ఉండలు లేకుండా ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాలు మరిగించుకోవాలి. చిన్న మంట పైన ఇలా రెండు మూడు నిమిషాల పాటు మంచిగా చిక్కగా మరిగించుకోవాలండి. కాసేపు ఈ విధంగా ఇలా పాలు మొత్తం మరిగిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ పిండి వేసుకుందాం. ఇలా మొత్తం పోసేసి మంచిగా కలుపుకోవాలండి. చిన్న మంట మీద పెట్టుకొని స్టవ్ ఇలా మంచిగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. కలుపుతూనే ఉండాలండి, ఆపద్దు, కింద అడుగంటుకుంటుంది. చిన్న మంట పైన ఇలా చిక్కగా అయ్యే వరకు కలుపుకోవాలండి. చూడండి, ఇలా చిక్కపడాక చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారనివ్వాలి పాలు మొత్తం. ఇప్పుడు త్రీ స్పూన్స్ చక్కెర, త్రీ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి చేయడానికి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను కొంచెం. టేస్ట్ చాలా బాగుంటుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత పాలు పోసుకోవాలి. ఇలా మొత్తం చాలా ఈజీ కదా అండి చూడడానికి. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ పాల ఐస్ క్రీమ్ పిల్లలైతే ఇష్టంగా తింటారు, అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. చూడండి ఎంత బాగా అయిందో, చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అయితే. ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. చూడండి, ఇప్పుడు ఐస్ క్రీమ్ కప్స్లో వేసుకుందాం. ఇవి మీషోలో తీసుకున్నానండి, తక్కువ రేటే అండి, తీసుకోవచ్చు మీరు కూడా. ఇప్పుడు పాలు మొత్తం పోసుకుందాం. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుందండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. బయట షాప్లో ఎన్నని కొనుక్కుంటామండి, ఇంట్లోనే ఇలా ఈజీగా చేసి పెడితే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారండి, అంత బాగుంటుంది ఐస్ క్రీమ్ అయితే. అస్సలు మిస్ అవ్వకండి. నేను ఈవినింగ్ చేశానండి ఇవి.
నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టాలండి, నెక్స్ట్ డే బాగుంటాయండి. రెడీ అండి ఐస్ క్రీమ్. చాలా ఈజీ కదా అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇలా వాటర్ తీసుకొని ఈ కప్స్ కొంచెం రెండు మూడు సెకండ్స్ వాటర్లో డిప్ చేయాలి. ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఐస్ క్రీమ్ అయితే. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది. ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి ఈజీగా. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా తీసి పెట్టుకోవాలండి. వాటర్లో ఇలా డిప్ చేసేసి తీసి పెట్టుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఐస్ క్రీమ్. చాలా ఈజీ కదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటా.